Hi, welcome to Mamma Cooks. ఈరోజు మనం త్రీ healthyricerecipes చూద్దాం. ముందుగా వామన్నం. వామన్నం కోసం బాండీలో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి మన కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సగం వేగిన తర్వాత ఇలా పక్కకు తీసుకొని నేనైతే ఇద్దరికి సరిపడా అన్నంలోకి ఒక ఫుల్ టీ స్పూన్ వామేసి బాగా వేగిన తర్వాత కాస్తంత పసుపు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. పసుపు ఎప్పుడు ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నం అలాగే తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచాలి. మనకి ఇష్టమైతే దీంట్లో నిమ్మకాయ వేసుకోవచ్చు, లేదంటే లేదు. సర్వ్ చేసుకుంటే వామ్ రైస్ రెడీ. ఆ తర్వాత రెసిపీ జీరా రైస్. జీరా రైస్ కోసం మనం ఫుల్గా నెయ్యి వాడాలండి. ముందుగా నెయ్యి వేసుకుని కాస్తంత ఆవాలు అలాగే ఎక్కువ జీలకర్ర వేసుకుని బాగా వేగిన తర్వాత కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక్క మనిషికి మాత్రమే చేసుకుంటున్నాను. ఉడికించి పెట్టుకున్న అన్నం అలాగే కాస్తంత ఉప్పు వేసి టాస్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. తర్వాత రైస్ వచ్చి పుదీనా మసాలా రైస్. దీనికోసం బాండీలో ఆయిల్ వేసుకుని లవంగాలు, దాల్చిన చెక్క అలాగే బిర్యానీ ఆకు వేసి వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత చిటికెడంత పసుపు అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా ఆకు వేసి బాగా వేయించుకోవాలి. దీంట్లో పుదీనాకు మీ ఇష్టం అండి, అయితే గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆకులుగా ఉంచుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత దీంట్లో ఉడికించుకున్న అన్నం, ఒక పించ్ ఆఫ్ గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుని రెండు నిమిషాలు వేడెక్కించుకుని తీసుకుని సర్వ్ చేసుకుంటే పుదీనా మసాలా రైస్ రెడీ.